ఫస్ట్ ప్లేస్ ఇన్ని దశలు దశలుగా ఏక కణాంగము బహుకణాంగ జీవిగా మారి పరిణామం చెందింది అంటున్నావు. ఆ ఏక కణాంగ జీవి ఎలా పుట్టిందనే ప్రశ్నకు ఈనాటికి ఏ సైంటిస్టు సమాధానం చెప్పలేదు. ఆఖరికి ముప్పు తిప్పలు పడి మల్లగుల్లాలు పడి ఆఖరికి ఏం చేశారంటే, భూమి అప్పుడప్పుడే ఏర్పడుతూ సెమీ లిక్విడ్గా సెమీ సాలిడ్గా ఉన్న దినాలలో విశ్వంలో ఎక్కడో జీవధూళి ఉంది. ఆ జీవధూళి బై మిస్టేక్ వచ్చి ఈ సగము ద్రవముగా సగము ఘన పదార్థంగా ఉన్న ఈ ఈ కెమికల్ కాంపోజిషన్ మీద అంతరిక్షపు జీవధూళి లివింగ్ డస్ట్ వచ్చి పడి అప్పుడు ఏకకణాంగ జీవి రూపొంది ఉండవచ్చు. అంటే మొత్తం మీద భూమి మీద జీవం అంతరిక్షము నుండి వచ్చిందని ఒప్పుకుంటున్నాడు. అదే బైబిల్ చెప్పింది, ఆది యందు వాక్యముండెను, ఆయనలో జీవముండెను అని బైబిల్ చెప్పింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. Life came from outer space. Life did not originate on this planet అనే చెబుతున్నారు. కానీ దేవుడున్నాడంటే వాళ్ళకి ఇష్టం లేదు, ఒప్పుకోడు. ఆ దేవుడు ఉంటే మరి మణిపూర్ అట్లాగే ఎందుకైంది? దేవుడు ఉంటే ఇన్ని హత్యలు మానభంగాలు ఏమిటి అని ఇటు మళ్ళీ వస్తాడు. దీనికి కారణం ఏంటంటే దేవుడున్నాడు, మానవుడున్నాడు, ఒక మూడవ శక్తి కూడా ఉన్నాడు, వాడి పేరు సాతాను. ఈ సిస్టమ్ని ఒప్పుకోవడం చేతగాక సాతాను చేసే దుర్మార్గాలన్నీ దేవునికి ఆపాదిస్తున్నారు. సాతాను చేసే చెడ్డ పనులన్నీ దేవునికి ఆపాదిస్తూ, దేవుడు అనేవాడు ఉంటే ఇన్ని చెడ్డ పనులు జరగనివ్వడు, జరగనిస్తే వాడు దేవుడు కాదు, వాడు మంచివాడు కాదు, కనుక అసలు దేవుడే లేడు అనుకుంటే సమస్య తీరిపోతుంది అని నాస్తికత్వాన్ని వాళ్ళు అవలంబిస్తున్నారు, నాస్తికత్వాన్ని ప్రిఫర్ చేస్తూ ఉన్నారు. కానీ బైబిల్ చాలా స్పష్టంగా మాట్లాడుతుంది, అన్కాంప్రమైజింగ్ వే. దేవుడు ఉన్నాడా లేడా అనే చర్చకు బైబిల్ ఏమాత్రము స్థానము ఇవ్వదు. దేవుడు ఉన్నాడా లేడా అనే క్వశ్చన్ ఫూలిష్ క్వశ్చన్ రా. ఆయన ఉన్నాడు. ఆదియందు దేవుడు ఆకాశములను భూమిని సృజించెను. తర్వాత ఆయన ఎన్నో యుగాలు ఈ భూమి మీద ఆయన సృష్టించాడు, నిర్వహించాడు. మళ్ళీ ఆ యుగాలు అంతరించిపోయినాయి. ఆఖరి యుగం, యుగములలో చివరిది ఈ యుగం. ఆ ఆఖరి యుగంలో భూమి నిరాకారంగా శూన్యంగా ఉంటూ ఉండగా భూమిని మళ్ళీ ఒక ఆకారంలోనికి తీసుకొని వచ్చి నివాసయోగ్యంగా మార్చి అందులో ఆరు దినాలలో సకల విధాల చరాచర ప్రకృతిని ఆయన సృష్టించి ఆరవ దినమున నేలమంటితో నరుని నిర్మించినాడు. ఇది స్పష్టంగా బైబిల్ చెబుతున్న విషయం. దీనికి జెనెటిక్ సైన్స్ ఒప్పుకుంటుంది. మన శరీరములో ఉన్నటువంటి మూల పదార్థాలు, మూలకములు, ఇనుము, భాస్వరము, ఫాస్ఫరస్, తర్వాత గంధకం, sulphur, magnesium, even silver and gold, ఎన్నో మూల పదార్థాలు భూమిలో ఉన్నవి, మన శరీరములో ఉన్నవి. మరణం సంభవించినప్పుడు ఈ మట్టి దేహం మళ్ళీ మట్టికి వెళ్ళిపోతుంది. బైబిల్ చెబుతోంది, ప్రసంగి చెబుతున్నాడు, మన్నయినది వెనుకటి వలనే తిరిగి మన్నైపోతుంది. దేవునికి స్తోత్రం. ఆత్మ దాని దయచేసిన దేవుని వద్దకు మరలా వెళ్ళును. దేవునికి స్తోత్రం. నువ్వెన్ని గింజుకున్నా, ఎన్ని మల్లగుల్లాలు పడినా బైబిల్ను మించిన దైవ గ్రంథము లేదు. నువ్వంత సొల్లు సోది చెబుతావు కానీ మానవ జాతి ఎట్లా పుట్టిందో నీకు తెలీదు. అరే మాట్లాడే అర్హత నీకు లేదురా బడుద్దాయి. నువ్వు ఏ ధర్మమైనా చెప్పుకో, నువ్వెంత గొప్ప డబ్బా అయినా కొట్టుకో, ఎంతైనా నిన్ను నువ్వు పొగుడుకో, కానీ ఒక మాట ఒక్క దగ్గరికి వస్తే నువ్వు చతికిలబడిపోతావు. The origin of mankind, human race, మానవ జాతి ఆరంభం అనేది వచ్చేసరికి ఓ యుగయుగాలుగా యుగయుగాలుగా అంటే నీ బొందేం కాదు, యుగయుగాలుగా ఏందిరా అసలు భూమికే ఒక ప్రారంభం ఉన్నప్పుడు మానవ జాతికి కూడా ప్రారంభం ఉంటుందని పుర్రెలో కాస్త గుజ్జున్నోడు ఎవడైనా అర్థం చేసుకుంటాడు. Mindless fellow, brainless fellow. భూమికే ప్రారంభం ఉన్నప్పుడు భూమి మీద నివసించే మానవ జాతికి ప్రారంభం ఉండదా? ఎందుకు ఉండదు? తలకైంది అసలు నీకు?
భూమికి వయస్సును శాస్త్రవేత్తలు లెక్కిస్తున్నారు గనక ఈ గ్రహం మీద ఉన్న మానవ జాతికి కూడా ఒక ప్రారంభం ఉండడం అవశ్యం. మరి ఎప్పుడు ఆరంభమైంది? వేదములలో ఆరంభం లేదు, ఆరంభం చెప్పలేదు. కానీ ఋగ్వేదం ప్రశ్నించింది, ప్రశ్నించింది. వింటున్నారా? ఋగ్వేదం ప్రశ్నించింది. మానవుని శరీరములోని అస్థికలను రక్తమును ఈ మట్టిలో నుండి ఎప్పుడు పుట్టినవి అనే ప్రశ్న ఉంది. మట్టిలో నుంచి పుట్టినవనే ఋగ్వేదం చెప్పింది. దేవుడి తలకాయలో నుంచి, భుజాల్లో నుంచి, పొట్టలోంచి అని చెప్పలే. మానవుని శరీరము, అస్థికలు అంటే ఎముకలు, రక్తము మట్టిలో నుంచే పుట్టినయని తెలుస్తుంది. కానీ అది ఎప్పుడు జరిగింది అని ఒక మహర్షి ప్రశ్నిస్తున్నాడు ఋగ్వేదములో. ఇంట్రెస్టెడ్ పీపుల్ నన్ను కన్సల్ట్ చేయండి, నేను మీకు ఆ రెఫరెన్స్ రాసి పంపిస్తాను. ఆ పేజీ ఫోటో తీసి నేను మీకు వాట్సాప్లో నేను పంపిస్తా. లేకపోతే నా పేరు రంజిత్ ఓఫీర్ కాదు, మార్చుకుంటాను. ఏ మేరా సవాల్ హై జబ్ తక్ my జిందా who. ప్రశ్న ఉంది, బైబిల్ని అడుగు బాబు. ఖురాన్ షరీఫ్లో ఒక బంగారు మాట ఉంది. అల్లాహ్ తాలా, అల్లాహ్ మియా చెప్పారట, మహమ్మద్ అలై సలాం వారు, పీస్ బి ఆన్ హిమ్, వారు చెప్పారు, మీకు ఎప్పుడైనా ఏదైనా ప్రశ్న ఉంటే గ్రంథము అంటే బైబిలు గ్రంథము అంటే ఖురాన్ కంటే ముందున్నటువంటి యూదుల ద్వారా రచింపజేయబడిన దైవ గ్రంథం ఎవరి దగ్గర ఉన్నదో వాళ్ళని అడగండి. బైబిల్ గ్రంథం ఉన్న వాళ్ళ దగ్గర మీ ప్రశ్నకు జవాబు దొరుకుతుంది అని మహమ్మద్ అలై సలాం వారు తన శిష్యులకు చెప్పారు. ఎవరికైనా భూమి మీద ఏ ప్రశ్న అయినా ఉంటే ఎవరిని అడగాలంట? బైబిల్ పట్టుకున్న వాడిని అడగాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏమండి, విశ్వగురువు బైబిల్, విశ్వగురువు బైబిల్ విద్యార్థి అని మహమ్మద్ ప్రవక్త గారు చెప్పారు. Peace be on him. ప్రియులారా, బైబిల్లో ఒక లోతు కుమార్తెల కథ ఒక్కటే లేదు. ఈ పందులకు అక్కడంతా అక్కడ బిర్యానీ, కద్దుకా ఖీరు, పలావు, మటన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ అన్నీ పెడితే అవన్నిటి మీద ఇంట్రెస్ట్ లేదు. గుర్రు గుర్రం అనుకుంటా ఎక్కడ ఇంత అశుద్ధం దొరుకుతుందో దాన్ని వెతుకుతూ ఉంటాయి. బైబిల్లో దేవుడు తప్పు చేయలే, దేవుడు తప్పు చేయలేదు బాబు, మనిషి తప్పు చేశాడు. ఆదాము హవ్వలు దేవునికి అవిధేయులై దేవునికి దూరమైనాక ఎంత దిగజారిపోయినారో ఆ చరిత్ర రాశారు. భూమి మీద సమస్త మానవులు తమ మార్గమును చెరిపివేసుకున్నారు, వారి చెడుతనము విస్తరించింది. నరుల చెడుతనము భూమి మీద గొప్పది. ఎంత గొప్పది అంటే ఇలా తయారయ్యారు అని లోతు కుమార్తెల కథ కూడా దేవుడు చెప్పాడు. అయితే బైబిల్ అంతా భూత పుస్తకమా? ఏ గ్రంథము చెప్పని వైటల్ మెసేజ్ చెప్పగలిగిన ఏకైక దైవ గ్రంథం బైబిల్. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. భక్త